దొమ్మర కులస్తుల పేరు ప్రస్తావన సమాజంలో గౌరవప్రదంగా లేదని తెలిపారు ఆ కులస్తులు. అయితే దొమ్మరి కులస్తులను అసభ్య పదజాలంతో వంటి పదాలను సమాజంలో చిత్ర పరిశ్రమలో ఉపయోగించడం వల్ల వారి మనసులు నొచ్చుకుంటున్నాయని శాసనమండలి సభ్యులు వంక రవీంద్రనాథ్ తెలిపారు. పేరు మార్పుపై బలిజ కుల ప్రజలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారని, ప్రత్యేక చారిత్రక నేపథ్యం ఉన్న బలిజ పేరును వేరే కులానికి అంటగట్టడం ఎంత మాత్రం సరికాదని, ఇది ఏమాత్రం సరికాదని పేర్కొన్నారు.
పేరు మార్పు చేశారు అధ్యక్ష. మరి ఆ జీవోలో ఏమని రాశారంటే, దొమ్మరి కులం వారు తమ కుల ప్రస్తావన సమాజంలో గౌరవప్రదంగా లేదని, దొమ్మరోడా, దొమ్మరి నా కొడక, దొమ్మరుడులా ఉన్నావు అని సమాజంలోనూ చిత్ర పరిశ్రమలోనూ అనడం మూలంగా మా మనసులు నొచ్చుకుంటున్నాయని, అందుకోసం దొమ్మర కులం పేరును దొమ్మర గిరి బలిజగా పేరు మారుస్తూ జీవో చేయడం జరిగింది అధ్యక్ష. దీనికి బలిజ కుల ప్రజలు తీవ్ర అభ్యంతరం చెప్తున్నారు అధ్యక్ష. పేరు మార్చాలంటే ఏదైనా కొత్త పేరు పెట్టాలి. దొమ్మరి అనే పేరు తీయకుండా పేరును వేరే కులానికి అంటకట్టడం ఎంత మాత్రం సరికాదు అధ్యక్ష. గిరిదొర, గిరినాయక అని రకరకాల పేర్లు పెట్టుకోవచ్చు అని.